ఇవాళ నా రెగ్యులర్ సర్వేలతో పాటు ఇవాళ ఒక విచిత్రమైన సర్వే ఒకటి చేయించా. Give my phone. నా మిత్రుణ్ణి ఒక విచిత్రమైన సర్వే, ఇది నేను చూపెట్టేది హానెస్ట్గా చూపెట్టేస్తున్నా, చెప్తున్నా, ఇందులో అబద్ధాలు లేవు, దాపరికాలు లేవు. నేను ఊహించిన విజయం కన్నా అతి అతి పెద్ద విజయం అంటే ప్రస్తుతానికి నా పార్లమెంట్ వరకు నేను చెప్తా సాధించబోతున్నాను. ఇదేంటంటే ఆ టీ బడ్డీ కొట్ల దగ్గర ఎక్కడైతే నాకు ఓ 10 మంది కొడతారో ఆ 10 మంది కోడళ్ళ దగ్గర మాట్లాడిన, కలెక్ట్ చేసిన ఇక్కడ కొన్ని గ్రామాల్లో ఉండి సుమారు ఒక 200 మందిని ఎంక్వైరీ చేస్తే కాగితం మీద రాసి పంపాడు. ఆల్మోస్ట్ 127 మంది తెలుగుదేశం జనసేన కూటమని, ఆ మిగిలిన దాంట్లో ఒక 10 తక్కువగా, అంటే మిగిలిన కాంగ్రెస్ అనే వాళ్ళు కూడా ఉంటారు కదా అక్కడక్కడ, సో వాళ్ళు ఆ పార్టీ కానీ అంటే ఆల్మోస్ట్ 70% మినిమం నా నియోజకవర్గంలో ప్రతి అసెంబ్లీలో కూడా 70% మినిమం. ఈ 7కి 4 అసెంబ్లీల్లో మా వాడు చేశాడు. 70% మినిమం ఓటింగ్ ఉంది. మిగిలిన చోట్ల కూడా మోరార్లెస్ ఒక 5-10% అటు ఇటుగా 60% అయితే అసలు ఎక్కడా తగ్గే పరిస్థితి లేదు. ఈ పార్టీకి నా దగ్గర అయితే 30 ఉంది, కొన్ని చోట్ల మహా వెళ్తే 40 దాకా వెళ్ళవచ్చు. వెళ్ళినా కూడా పరాజయం తప్పదు. ప్రజలు, కమింగ్ బ్యాక్ టు ప్రజలు ఎందుకు ఎలక్షన్ కోడ్ ఇలాగా అడుగుతున్నారు అంటే దానికి కారణం ఈ పనికి మాలిన వాళ్ళని వెంటనే వదిలించుకోవాలి అనేది వారి పరమార్థం. అందరూ సఫరర్సే కదా, అసలు సఫరర్ కానివాడు ఎవడు? సో ఆ సఫరింగ్స్ అన్ని మనం ఇంకోసారి చెప్పుకుందాం. బట్ నేను అయ్యా ఇన్ని 4 సంవత్సరాలు మనం నానా అగచాట్లు పడ్డాం, ఈ పనికిమాలను భరించాం, ఆరు ధరించాం. ఇప్పుడు మరి పోలవరం ఆపేస్తావా? అమరావతి వేసిన రోడ్లు కూడా తవ్వేస్తావా? నువ్వేమో 500 కోట్లు కొంప కట్టుకుంటావా? ఎన్ని ప్రత్యక్షంగా కనపడుతున్నాయి కదా. ఆగిపోయిన పోలవరం, అక్కడక్కడ కూలిపోయిన పోలవరంలో స్ట్రక్చర్స్, మొత్తం ఆగిపోయిన అమరావతి, రోడ్లు తవ్వుకుపోతాడు ఆ స్థానిక ప్రతినిధి జగన్మోహన్ రెడ్డి మనసు దోచిన వాడు ఒకడున్నాడు అక్కడ. ఆ రోడ్లు తవ్వి పట్టుకుపోతాడు, కంకర కంకరగా, మట్టి మట్టిగా, రాయి రాయిగా అలా అమ్ముకుంటూ పోతా ఉంటాడు. ఈయన మటుకు 500 కోట్లు ఎట్టి కొంప కట్టుకుంటాడు. విద్యుత్ దీపాల్లో మళ్ళీ రాత్రుల్లో ఫోటోలు మళ్ళీ. సో మనకి ప్రాజెక్టులు కట్టేవాడు కావాలా, సొంతంగా ఉండటానికి ప్యాలెస్లు కట్టుకునేవాడు కావాలా? ప్రజలారా ఆలోచించండి. ప్యాలెస్ ప్రభుత్వాన్ని సమాధి చేయండి. ప్యాలెస్ ప్రభుత్వాన్ని, ప్రాజెక్టులు కట్టే ప్రభుత్వాన్ని తీసుకురండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీ సేవకుడిని ఎన్నుకుంటారా, మీ రక్తం తాగేవాడిని ఎన్నుకుంటారా? మీ చేతుల్లో ఉంది. అఫ్ కోర్స్ పాలకుడిని ఎన్నుకోవడానికి మీరు రెడీగా ఉన్నారు, అందుకనే ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అని మీరు ఊళ్ళు లోరుతున్నారు. సో కాబట్టి ఎన్నికల డేట్ మార్చి 15 అప్పర్ లిమిట్ వస్తుంది, ఇది కోడ్. ఆ తర్వాత పర్హాప్స్ మన ఎలక్షన్ ఏప్రిల్ 25 తర్వాతే ఉంటుందనేది ఒక అంచనా. ఏప్రిల్ 25 మే 5 మధ్యలో ఉండొచ్చు. మేమైతే ఎండల్లో మల్ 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 మాడిపోతాం, అయినా తప్పదు. ఎండను కూడా లెక్క చేయకుండా మేము ఇప్పటికే డిసైడ్ అయిపోయారు మీరు, మాకు తెలుసు. అయినప్పటికీ కూడా మళ్ళీ మీకు చెప్తాం జరిగిన అరాచకాలు. ఇక్కడ సర్వేలో ఒకటేంటంటే మగవాళ్ళలో 75% అర్థమైపోయింది ఇది పనికిమాలిన ప్రభుత్వం అని. ఎందుకంటే వాళ్ళందరూ రక్తం తాగుతున్నాడు. త్వరగా పరలోక యాత్రకు సిద్ధం చేయడానికి దరిద్ర మద్యం ఇచ్చి మరి జేబులు దోచుకుని హాస్పిటల్స్ కూడా ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ హాస్పిటల్ వాళ్ళ దగ్గరేమో మళ్ళీ ఇచ్చి ఆరోగ్యశ్రీ బిల్లు ఎప్పుడు చేస్తారు, అందులో కూడా మళ్ళీ కమిషన్లు కొట్టేస్తున్నారట, లేకపోతే అసలు ఇవ్వమంటున్నారట. సరే ఇంకా ఆరోగ్యశ్రీ మూసుకుంటారా బాబు రేపు నుంచి, ఈ లోపు ఆ డబ్బులు ఏదో ఇవ్వండి, మీ కమిషన్ ఏదో పట్టుదబ్బండి అంట హాస్పిటల్ వాళ్ళు అంటున్నారట.
వెరసి పురుషులందరినీ మటాష్ చేస్తే పురుషులందరూ కలిసి ఈ ప్రభుత్వాన్ని మటాష్ చేయడానికి రెడీ అయిపోయారు. 75% మినిమం ఒక వయసు వచ్చిన మగవాళ్ళందరూ యాంటీ. 18 నుంచి 25 ఏళ్ళ మధ్యన ఉన్నవాళ్ళు, మద్యం అలవాటు లేని వాళ్ళు, ఎలాగ వాళ్ళకి ఉద్యోగాలు లేవు, వాళ్ళకి విద్యా దీవెనలు లేవట్లేదు, ఇదంతా దాగా కాబట్టి వాళ్ళు ఎటు తిరిగి ఏరు. ఈ లేడీస్లో మటుకు అంటే మోర్ దాన్ 50% లేడీస్లో ఉందని నేను చెప్పట్లా, కానీ పురుషుల కన్నా మరి కొంచెం ఎక్కువ శాతం స్త్రీలు ఇంకా మరి కాస్త జగన్మాయలో ఉన్నట్టున్నారు. వారికి నా విన్నపం, విజ్ఞప్తి. మహిళలంటే నాకు అత్యంత గౌరవం. ఎలా ఉంటుందంటేనమ్మా, మహిళలు ఎందుకంటే దేవతా స్వరూపులు, వారికి ఏంటంటే జాలి ఎక్కువ. ఇది మగవాళ్ళని ఉద్దేశించి నేను అంటలా, కొద్దిమంది మగవాళ్ళు తాగొచ్చి భార్యని హింసించి సంసారాన్ని చిన్నాభిన్నం చేసినప్పుడు జగన్ రాష్ట్రాన్ని చేసినట్టు ఏదో పండక్కో ఇంకో పబ్బానికో ఓ చీర తీసుకొచ్చి ఒక గుప్పుడు మలుపులు తీసుకొచ్చానమ్మా అని ఆ రోజు ఇంటికి పెందరాళ్ళు వస్తాయి. పాపం నెలలు మురిసిపోయి, ఏమే నా మొగుడు నిన్న తొందరగా వచ్చాడే, మారిపోయాడే అని చెప్పి చెప్పుకుంటారు. అది మహిళల గొప్పతనం, అది వారి సంస్కారం. కానీ ఆ సంస్కారం మీ భర్త మీద చూపెట్టినంత వరకు ఓకే. ఇటువంటి ప్రభుత్వ నేత మీద మీ సంసారాలు గుల్ల చేసి ఇన్ని అన్యాయాలు చేస్తున్న ఈ ప్రభుత్వ పెద్ద మీద మీరు అటువంటి